హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 48 గంటలుగా ఆంధ్రప్రదేశ్ పల్లెల్లో, ఆంధ్రప్రదేశ్ పట్టణాల్లో, ఆంధ్రప్రదేశ్ వీధుల్లో మనీ ఫ్లో విపరీతంగా కనపడుతోంది. ఓటుకి 1000 రూపాయలు, ఓటుకి 2000, ఓటుకి 3000 పంపిణీ జరుగుతోంది. కోట్లాది రూపాయలు నేరుగా ఇంటికి తీసుకెళ్లి అధికార ప్రతిపక్ష పార్టీలు పంపిణీ చేస్తున్నాయి. ఇప్పటికే దాదాపు 80% పైగా డబ్బు పంపిణీ పూర్తయింది. రాష్ట్రంలో ఎన్నికలు నిష్పక్షపాతంగా, ఫ్రీ అండ్ ఫెయిర్గా, ఎలాంటి డబ్బు ప్రలోభాలు లేకుండా జరుపుతామంటూ కహానీలు చెప్పే election commission ఎక్కడుంది? వీధుల్లో పారుతున్న మనీ ఫ్లో మీకు కనిపించట్లేదా? ఎన్నికలు సజావుగా నిర్వహించడం అంటే మీరు అనుకుంటున్న పార్టీ ఇచ్చిన కంప్లైంట్స్ మాత్రమే తీసుకొని దానిపైన యాక్షన్ తీసుకోవడం కాదు కదా. రెండు రాజకీయ పార్టీలు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రెండు ప్రధాన రాజకీయ పార్టీలు విపరీతంగా డబ్బు పంపిణీ చేస్తున్నాయి. ఓటర్లకు డబ్బు పంపిణీ చేస్తూ ఓట్ల కొనుగోలుకు పాల్పడుతున్నాయి. ప్రతి ఇంటికి అటువంటి డబ్బులు వెళ్తున్నాయి. election commission మాత్రం నిద్ర నటిస్తోందో నిద్రపోతుందో తెలియట్లేదు. నిజంగా నిజాయితీగా ఎలక్షన్ జరిపించాలంటే చేయాల్సింది ఆ మనీ ఫ్లోని అడ్డుకోవడం కదా. అటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టు కనపడట్లేదు. అసలు అది మన బాధ్యత అని కూడా election commission అనుకుంటున్నట్టు కనపడట్లేదు. ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు కలిగి ఉన్న హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు కూడా మనీ పంపిణీ ఇప్పటికే పూర్తయిపోయింది. ఏ ఒక్క ఆంధ్రప్రదేశ్ ఓటర్ని ఫోన్ చేసి అడిగినా ఎంత వచ్చింది, 2000, 3000, వాళ్ళు ఎంత ఇచ్చారు, వీళ్ళు ఎంత ఇచ్చారు మాట్లాడుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళ ఫోన్ కాన్వర్జేషన్ అదే ఇప్పుడు. కానీ election commission వినపడట్లేదు, election commission కనపడట్లేదు. ఈ స్థాయిలో మనీ ఫ్లో జరిగిన తర్వాత ఇంకా మీరు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించేది ఎక్కడ? ఏం చేయడానికి మీరుంది? ఈ మనీ ఫ్లో కనపడట్లేదా? నిద్రపోతున్నారా? నిద్ర నటిస్తున్నారా? నిద్ర నుంచి బయటకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అటువంటి ఆలోచన ఏమైనా చేస్తున్నారా? కేవలం రాజకీయ పార్టీల ఫిర్యాదులపైన చర్యలు తీసుకొని మేము ఎలక్షన్ కమిషను, మేము శుద్ధపూసలాగా ఉండామంటే మాట్లాడితే కుదరదు కదా. ప్రజలు ప్రలోభానికి లోనై ఓట్లేస్తే మీరు ఉండి ఏంటి ఉపయోగం? ప్రజలను ప్రలోభాలకు పెడుతున్న రాజకీయ పార్టీలపైన, అటువంటి అభ్యర్థులపైన మీరు తీసుకుంటున్న చర్యలేంటి? నియోజకవర్గానికి 45 లక్షలు, 50 లక్షల కంటే మించి అభ్యర్థులు ఖర్చు పెట్టకూడదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో. ఆ మాట చెప్తే నియోజకవర్గాల్లో ప్రజలు నవ్వుతున్నారు. ఒక్కొక్క గ్రామానికి 50 లక్షలు, కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఒక్క ఓటర్కి 2000 నుంచి 3000 ఇస్తున్నారు. సో ఇవేవి పట్టకుండా ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో కొత్త మేధావులు చాలామంది తెర మీదకి వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కోసం సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అంటూ ఒక ఆర్గనైజేషన్ పెట్టుకుని రకరకాల పిటిషన్లు వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో 65 లక్షల మంది పెన్షన్దారులకు పెన్షన్లు అందకుండా చేసిన సంఘ విద్రోహ శక్తి నిమ్మగడ్డ రమేష్ కుమార్ లాంటి వాళ్ళు వాళ్ళకు నేతృత్వం వహిస్తున్నారు.
అటువంటి పెద్దలు, అటువంటి మేధావులు ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయిలో ఓట్ల కొనుగోలు జరుగుతుంటే ఎక్కడ నిద్రపోతున్నారు? ఏ రాష్ట్రంలో ఉన్నారు మీరు? ఓట్ల కొనుగోలు చేయడం ప్రజాస్వామ్యానికి ఏ రకంగా మంచిది? సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కదా. ఓటర్స్ని కొనుగోలు చేస్తున్న రాజకీయ పార్టీలు ఎక్కడ నిద్రపోతున్నారు సార్ మీరు? రెస్పాండ్ అవ్వాలి కదా, దాని మీద కూడా కోర్టులకు వెళ్ళాలి కదా, దాని మీద కూడా కంప్లైంట్ చేయాలి కదా, దాని గురించి కూడా పట్టించుకోవాలి కదా. కేవలం ఒక పార్టీ ప్రయోజనాల కోసం సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పనిచేస్తే ఎలా? కేవలం ఒక నాయకుడి ప్రయోజనాల కోసం సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పనిచేస్తే ఎలా? కేవలం 65 లక్షల మంది పెన్షన్దారులను ఇబ్బంది పెట్టడం కోసం మాత్రమే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పనిచేస్తే ఎలా? వెరీ అన్ఫార్చునేట్, ఆంధ్రప్రదేశ్లో ఓట్ల కొనుగోళ్లు పూర్తయిపోయింది నాకున్న సమాచారం మేరకు. మొత్తం 175 నియోజకవర్గాల్లో 80% పైగా ఇళ్లకు రాజకీయ పార్టీలు డబ్బులు చేరిపోయాయి. దీన్ని నియంత్రించడంలో election commission డ్యామ్ ఫెయిల్ అయిపోయింది, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. election commission చేతులు ముడుచుకొని నిద్ర నటిస్తూ కూర్చుంది. ఇప్పటికన్నా నిద్ర లేవండి, కనీసం ఆ 20-30% అయినా డబ్బులు అందని వాళ్లకు అక్కడన్నా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగేలా చేయండి. Thank you.